కౌన్సిలింగ్ లాస్ట్ రౌండ్ వరకు హోప్తో వెయిట్ చేశాము. ఈ ఇయర్ మా పిల్లలకి సైనిక్ Schoolలో జాయిన్ చేయించడం మిస్ అయ్యారు అన్న పేరెంట్స్ ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మీ పిల్లలకు కూడా 100% ఛాన్స్ అయితే ఉంది. ఎవరైతే 2025 Sainik School entrance exam qualify అయ్యి ఉన్నారో ఆ పిల్లలకి just medical test and document వెరిఫికేషన్తో possibility అయితే ఇంకా ఉంది. మీరు చేయాల్సింది మీ పిల్లలతో పాటు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని న్యూ సైనిక్ Schoolకి విజిట్ అవ్వండి. అది కూడా ఎవరైతే సైనిక్ Schoolకి ముందుగా విజిట్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఛాన్సెస్ అనేది ఉంది. ఎందుకు అంటే సీట్స్ అనేది లిమిటెడే ఉన్నాయి, టైం కూడా తక్కువ టైం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రోజే మీ పిల్లల్ని తీసుకొని డాక్యుమెంట్స్తో పాటు న్యూ సైనిక్ Schoolకి విజిట్ అవ్వండి. 190, 180, 160, 150 వచ్చిన పిల్లలు క్వాలిఫై అయ్యింటే, ఇక్కడ ఎవరైతే 190 ఎక్కువ మార్క్స్ వచ్చాయి లేదా కొంచెం లేట్గా వచ్చి స్కూల్ని విజిట్ అయి ఉంటారు, 150 టు 155 వచ్చిన వాళ్ళు స్కూల్కి అనేది ముందుగా వచ్చి విజిట్ అయి ఉంటారు. సో ఇక్కడ మార్క్స్తో మనకు పని లేదు, వాళ్ళకి పని లేదు. జస్ట్ క్వాలిఫై అయ్యి స్కూల్కి ఎవరైతే ముందుగా విజిట్ అవుతారో వాళ్ళకే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సీట్స్ అనేది లిమిటెడే ఉన్నాయి కాబట్టి టైం కూడా చాలా తక్కువ ఉంది. ఈ రోజే మీ పిల్లల్ని కూడా మీరు సైనిక్ Schoolలో జాయిన్ చేయించాలి అనుకుంటే, క్వాలిఫై అయిన పిల్లలు ఉంటే న్యూ సైనిక్ Schoolకి ఖచ్చితంగా విజిట్ అవ్వండి. మీ పిల్లలకు కూడా సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది.